Hi friends, welcome to my channel. మనుషులు చాలా రకాలుగా మోసం పోతు మోసం చేస్తుంటారు మనల్ని. మన పక్కనే ఉండి మనల్ని నమ్మించి మోసం చేస్తుంటారు. అయితే మీకు మోసం ఎలా జరుగుతుంది, ఎలాంటి వ్యక్తులు ఎలా మోసం చేస్తారో మీకు ఈ చిన్న కథ ద్వారా మీకు చెప్తాను. అయితే ఒక అడవిలో ఒక రాజు అంటే ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలుకు వయసు అయిపోయింది. అయితే ఆ తోడేలుకు ఆహారం కావాలి. అయితే తనకు చేత కాదు, వేటాడుకోవడం చేత కాదు అన్నట్టు. వయసు అయిపోవడం వల్ల దానికి చేత కాదు. చేత కాకపోవడం వల్ల ఏం చేస్తుందంటే ఒక నక్కను పిలిచి, నాకు కొంచెం ఆహారం కావాలి, నువ్వు నాకు రోజు ఒక జంతువుని, సాధు జంతువుని తీసుకొచ్చి ఆహారంగా సమర్పించాలని నక్కకు చెప్తుంది తోడేలు. అయితే సరే అని ఒప్పుకుంటుంది. అయితే నక్క ఏం చేస్తుందంటే ఇదే దొరికిన ఛాన్స్ అని తోడేలు నక్క తెలివిగా ఉపయోగించుకుంటుంది. అయితే దీనంగా వెళ్తుంటుంది. అయితే ఏ ఇప్పుడు ఏ జంతువుని పట్టుకురావాలని తో నక్క వెళ్తుంటుంది అన్నట్టు. అయితే అంతకుముందే కుందేలుకు నక్కకు పరిచయం ఉంది. అయితే అయితే ఏం చేస్తుందంటే మౌనంగా వెళ్ళి కూర్చుంటుంది. అయితే కుందేలు వచ్చి, ఎందుకు మౌనంగా ఉన్నావు, ఎందుకు ఏదో ఆలోచిస్తున్నావు అంటే, అయితే మన అప్పుడు కుందేలు అడుగుతుంది నక్కతో. నక్క ఏమంటుందంటే, మన రాజు అడవి రాజు నాకు తోడేలు గారు ఉన్నారు కదా, తోడేలు గారికి వయసు అయిపోయింది, రాజుని చేయాలనుకుంటున్నారు, వేరే కొత్త వ్యక్తిని రాజుని చేయాలనుకుంటున్నారు, మంచి లక్షణాలు గల వాళ్ళ రాజు ఎవరు దొరుకుతలేడు, మంచి లక్షణాలు గల వ్యక్తిని చూసి రాజుని చేయాలనుకున్నామంటే ఎవరు దొరకట్లేదంటే ఎవరో ఒకరు దొరుకుతారని కుందేలు అంటారు. ఎవరో ఎందుకు, నిన్నే రాజుని చేయాలనుకుంటున్నాము, నువ్వే అందరికంటే మంచి లక్షణాలు గల వాళ్ళు నువ్వే అని కుందేలుని నక్క అంటుంది. అయితే కుందేలు ఏం చేస్తుందంటే నేను రాజు అవుతున్నానని ఆశపడుతుంది. సరే దీనికి నేనేం చేయాలని కుందేలు నక్కని అడుగుతుంది. అయితే నువ్వు నాతో పాటు నా ఎమ్మడికి రా, రాజుగారి దగ్గరికి వెళ్దాము, ఆయన ఏం చెప్తే అది చేద్దాం అని అంటే సరే అంటే నక్క నక్కతో పాటు కుందేలు తోడేలు దగ్గరికి వెళ్తుంది. తోడేలు దగ్గరికి తీసుకెళ్ళని తోడేలు ఏం చేస్తుందంటే పోగానే కుందేలు తోక కొరికేస్తుంది. తోక కొరికేసింది కదా అనేసి పారిపోతుంది. పారిపోతే ఎందుకు పారిపోయిందంటే భయం వేసింది, నేను సరిగ్గా చెప్పలేదు అని మళ్ళీ తీసుకొస్తానని చెప్పి మళ్ళీ వెళ్తుంది నక్క. అయితే నా తోక ఎందుకు కొరికిందని కుందేలు నక్కని అడుగుతుంది. నక్క నక్క ఎందుకన్నా ఎందుకు దొరికిందంటే, అయ్యో మీ రాజుని చేయాలి కాబట్టి మేము సింహాసనం మీద కూర్చోబెట్టాలి కాబట్టి సింహాసనం మీద కూర్చునేటప్పుడు తోక అడ్డమవుతుంది, ఆ తోక లేకుంటే కూర్చోవడానికి ఈజీగా ఉంటుందని కుందేలుకు నక్కతో చెప్తుంది. కుందేలు ఏం చేస్తుంది, సరే అని నమ్ముతుంది. నమ్మి మళ్ళీ వెళ్తుంది. మళ్ళీ వెళ్తే ఈసారి ఏం చేస్తాను నేను, తోడేలు ఏం చేస్తాను, ఏకంగా చెవులు కొరికేస్తాను అన్నట్టు, రెండు చెవులు కొరికేస్తుంది.
మళ్ళీ పారిపోతుంది. నా చెవులు ఎందుకు కొరికేసిందంటే నీకు కిరీటం పెట్టాలి కాబట్టి ఆ కిరీటానికి చెవులు అడ్డం వస్తున్నాయి. ఆ చెవులు ఉండడం వల్ల కిరీటం పెట్టలేకపో కాబట్టి నీకు ఆ చెవులు కొరికేసిందంటే సరే అని మళ్ళీ వెళ్తుంటుంది. పోత పోతనే నాకు బాగా నమ్మేస్తాను అన్నట్టు కుందేలు. పోత పోతనే తన బ్రెయిన్ తినేస్తుంది అన్నట్టు. నక్క ఏం చేస్తుంది, తన బ్రెయిన్ తినేస్తుంది. ఏ దొరికిన ఛాన్స్ అని దాని బ్రెయిన్ మొత్తం తినేస్తుంది అన్నట్టు. తినేసి తోడేలు దగ్గరికి కుందేలు తీసుకెళ్తుంది. అయితే తీసుకెళ్ళినాక ఆ తోడేలు ఏం చేస్తుంది, ఆ బుర్ర అంతా ఖాళీగా ఉంటుంది. దాని బ్రెయిన్ ఏది, తన బుర్ర ఏది అని అంటే దానికి తనకు ఆ బుర్ర ఉంటే నేను చెప్పిన మాటలు విని నాతో పాటు వచ్చి నీకు ఆహారం కలుగుతుందంటే ఆ బుర్రే ఉంటే నాతో పాటు ఎందుకు వస్తుంది, నీకు ఆహారం ఏంటుంది, దానికి బుర్ర లేదు కాబట్టే నేను చెప్పిన మాటలు విని నీ దగ్గరికి వచ్చిందని తోడేలు అంటుంది. తోడేలుని నక్క చెప్తుంది. అయితే అది కూడా నిజమే అని నమ్మేసింది తోడేలు. అయితే ఈ కథలో నీతి ఏంటంటే మన పక్కనే ఉండి మన దగ్గర ఉండి మనల్ని మోసం చేస్తుంటే, మనల్ని మోసం చేయడంతో పాటు ఇంకోరిని కూడా మనం మనం నమ్మించిన వాళ్ళని కూడా మోసం చేస్తుంటారు. అంటే ఇలాంటి వాళ్ళని నమ్మకండి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎంతో తెలివిగా ఉండండి. మనకు మోసం చేసే వాళ్ళు మన పక్కనే ఉంటారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉంది. ఇది కంప్యూటర్ యుగం. మీరు ఎంత తెలివిగా ఉంటే అంత మంచిది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.